హలో అండి, అమ్మదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో gongura pappu తయారు చేసి చూపించబోతున్నాను. ముందుగా నేను ఒక రెండు వందల గ్రాములు కందిపప్పు అనేది నానబెట్టి ఇలా పక్కన ఉంచుకున్నాను అనమాట. నానబెట్టి ఇలా పక్కన ఉంచుకోవడం వల్ల మనకి పప్పు అనేది కుక్కర్తో పని లేకుండా మనకి కరెక్ట్గా పది నిమిషాల్లోనే పూర్తయిపోతుంది అనమాట. కాబట్టి మనం పప్పు కూరలు చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా పప్పు అనేది నానబెట్టుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా అద్భుతంగా వస్తుంది. పప్పు ఉడికేటప్పుడు చిటికెడు పసుపు, కాస్త ఆయిల్ వేసుకోవడం మర్చిపోవద్దు. ఇలా వేసుకోవడం వల్ల పప్పు చాలా చాలా త్వరగా ఉడికిపోతుంది. నేను మూత పెట్టి పది నిమిషాలు వదిలేసాను. పప్పు అనేది మనకి డెబ్బై పర్సెంట్ ఉడికిపోయింది. అలానే నేను కడిగి పక్కన ఉంచుకున్న gongura ఒక పెద్ద కట్ట, అలాగే రెండు పచ్చిమిర్చి, ఒక టమాటా ఇలా తీసుకున్నాను. నేను పప్పులో ఉల్లిపాయ వేయట్లేదు, ఎందుకంటే ఉల్లిపాయ అనేది నేను తాలింపులో వేస్తానన్నమాట. ఇప్పుడు మన పప్పు అనేది డెబ్బై పర్సెంట్ ఉడికిన తర్వాత మాత్రమే ఈ ఆకుకూరలు అనేవి పెట్టాలి, లేదంటే పప్పు ఉడకడానికి కాస్త టైం పట్టిద్ది. gongura పులుపు కాబట్టి పప్పు ఉడకడానికి టైం పట్టిద్ది కాబట్టి డెబ్బై పర్సెంట్ పప్పు ఉడికినాకే gongura పెట్టండి, పప్పులో బాగుంటుంది. అలానే మన పప్పు అనేది దగ్గర పడిపోయింది. అప్పుడు రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. అలానే ఇది అలానే మెదిపేయండి, ఎక్కువ టైం అనేది పట్టదనమాట. తక్కువ టైంలోనే మన పప్పు అనేది పూర్తయిపోతుంది. అలా మెత్తగా మెదిపేసి తాలింపు తీసుకుందాం. ఇప్పుడు తాలింపులోకి కాస్త ఆవాలు చిటపటలాడాలి. ఒక్క స్పూను జీలకర్ర తీసుకోండి. జీలకర్ర ఎంత ఎక్కువ తీసుకుంటే అంత బాగుంటుంది అనమాట. కాస్త పచ్చెనగపప్పు, అలానే కొంచెం సాయిపప్పు వేసుకోండి. అలానే నాలుగు ఎండుమిర్చి వేసుకోండి. అలానే కాస్త వెల్లుల్లి తీసుకోండి. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే స్మెల్ చాలా చాలా బాగుంటుంది. రెండు ఎండుమిర్చి అలా చీరేసేయండి. ఇవి కూడా చక్కగా ఎర్రగా ఏగేలాగా స్టవ్ని సిమ్లో ఉంచుకుని చక్కగా వేపండి. మరీ హైలో పెడితే తాలింపు అనేది మాడిపోతుంది. ఇలా వేగుతూ ఉండగానే ఒక చిన్న ఉల్లిపాయ ఇలా నిలువుగా చీరివేయండి. ఉల్లిపాయ అనేది తాలింపులో చాలా బాగుంటుంది. మనం పప్పులో ఉల్లిపాయ పెట్టే కన్నా ఇలా తాలింపులో వేస్తే మాత్రం అద్భుతంగా ఉంటుంది అనమాట. ఎప్పుడు కూడా పప్పు కూరలకి తాలింపేనండి కీలకం. మనం వేసుకునే తాలింపులోనే అద్భుతమైన టేస్ట్ని మనం పప్పును తీసుకురావచ్చు. పప్పు ఎలా ఉడికినా సరే తాలింపు అనేది మనం బాగా తీసుకుంటే పప్పు చాలా చాలా రుచిగా ఉంటుంది. చూసారా, మన తాలింపు ఎర్రగా ఏగింది కదా. ఇప్పుడు రుబ్బి పక్కన ఉంచుకున్న పప్పును వేసేద్దాం. చాలా చాలా బాగా వచ్చింది మన తాలింపు అనేది, స్మెల్ అదిరిపోతుంది అనమాట. చాలా బాగుంది. మీరు కానీ ఇలా ఇంట్లో చేసుకుంటే మాత్రం నోటికి ఎంతో అద్భుతమైన టేస్ట్ని ఇవ్వచ్చు అనమాట. పుల్ల పుల్లగా కమ్మగా మనం ఒక్క ముద్ద తినేవాళ్ళం నాలుగు ముద్దలు ఎక్స్ట్రా తినేస్తాం అనమాట.
ఆకుకూరలు పప్పులంటే మన ఇంటికి ఎంతమంది వచ్చినా సరే ఇలా పప్పు కూరలు అనేవి సమాధానం చెప్తాయి అన్నమాట. అంత అద్భుతంగా చేసుకుని మనం రోజు ఆకుకూర పప్పు తిన్నా సరే ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకోకుండా మీరు ఇంట్లో మాత్రం ఈ ప్రాసెస్లో చేసుకోండి. కుక్కర్తో పని లేకోకుండా మనకి పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో మన పప్పు అనేది పూర్తయిపోతుంది అనమాట. మీకు కానీ ఈ పప్పు నచ్చినట్లయితే తప్పకుండా మన అముదాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.